హాయ్ అండి, welcome to Padma kitchen. ఈరోజు recipe వచ్చేసి పొన్నగంటి ఆకుకూరతో పప్పు అండి. దీన్ని చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. మన ఆహారంలో రోజు ఆకుకూరలు వాడడం చాలా మంచిదండి. అన్ని రకాల ఆకుకూరలు తీసుకోవాలి. ఒక పావు కప్పు పెసరపప్పును తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత దీన్ని ఉడికించడం కోసం కుక్కర్లో వేసుకొని ఈ పావు కప్పు పెసరపప్పుకి నేను ఒక కప్పు పొన్నగంటి ఆకును వేసుకుంటున్నాను. అదే మీరు చేసే క్వాంటిటీ ఎక్కువైతే దానిని బట్టి పెంచుకోండి. 3 కప్పుల వాటర్ వేసుకుంటున్నాను. ఎంత పెసరపప్పు తీసుకున్నానో దానికి 3 రెట్లు వాటర్ వేసుకోవాలి. మూత పెట్టుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆవిరిపోయిన తర్వాత మనకి పప్పు చూడండి మెత్తగా ఉడికిపోయింది కదా, దీన్ని గెరిటితో మెదుపుకోండి. పెసరపప్పు త్వరగానే ఉడికిపోతుందండి. ఈ విధంగా మెదుపుకుని పక్కన ఉంచుకొని దీనికి తాలింపును పెట్టుకుందామండి. తాలింపు కోసం కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మినప్పప్పు, 2 ఎండుమిరపకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఒక స్పూన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ, కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిరపకాయ చీలికలు వేసుకొని వేయించుకోవాలి. ఇందులో ముందుగా మనం మ్యాష్ చేసి పెట్టుకున్న పప్పుని వేసుకోవాలండి. ఇదంతా ఒకసారి కలుపుకొని పావు స్పూన్ పసుపు, ఒక కప్పు వాటర్ని వేసుకొని కలుపుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంచుకుంటే మనకు సరిపోతుంది. ఎందుకంటే ఉడికిన తర్వాత ఇంకా చిక్కబడుతుంది. ఇంకా చిక్కగా కావాలి అనుకుంటే వాటర్ని కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. దీనిని మరో 5 నిమిషాల పాటు మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే పొన్నగంటి కూర పప్పు రెడీ అండి. ఇది అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Thanks for watching.